హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. నేను మీ మధు. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చి రొయ్యల దమ్ బిర్యాని అండి. మంచి రుచిగా మీరు ఎప్పుడు తిననంత టేస్ట్తో ఈ రొయ్యల బిర్యానీని చక్కగా
మంచి రుచిగా
ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను అర కేజీకి కొంచెం ఎక్కువ రొయ్యలు శుభ్రం చేసి ఇలా తీసుకున్నానండి. ఈ రొయ్యల్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసానండి. ఇవన్నీ కూడా బాగా రొయ్యలకి పట్టేటట్లు ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనం రైస్ నానబెట్టేసుకుందాము. రైస్ అనేది 1 అవర్ ముందే నానబెట్టుకోవాలండి. ముప్పావు కేజీ రొయ్యలకి అర కేజీ రైస్ అయితే నేను శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని మన రొయ్యల కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో అన్నీ ఇలా బిర్యానీ సరుకులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా రెండేసి కాడికి ఇలా వేసేసేయండి. నేను ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ సరుకులన్నీ కూడా మీరు వేయండి. ఇవి లైట్గా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసి పెట్టుకోండి మీరు. ఆ ఉల్లిపాయలని కూడా దీంట్లో ఇలా వేసేసేయండి. ఈ ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మనం ఒక టమాటాను కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ టమాటా ముక్కలను కూడా దీంట్లో వేసేసేయాలి. ఈ టమాటాతో పాటుగానే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలను కూడా వేసేయాలండి. టమాటా రొయ్యలు ఈవెన్గా చక్కగా కుక్ అయిపోతాయి. మంచిగా మనం వాటర్ వేసినా వేయకపోయినా సరే రొయ్యలు మంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. కూడా అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం మీరు తక్కువ ఎక్కువ చూసేసుకోండి. ఇక్కడ నేను కొంచెం కారం ఎక్కువే వేసాను, ఎందుకంటే ఈ రొయ్యల బిర్యానీలోకి స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది కారం ఎక్కువ వేయడం వల్ల. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ కూడా రొయ్యలకి పట్టేటట్లుగా అలా మూత పెట్టేసేసి ఫ్రై అవ్వనివ్వండి. మధ్య మధ్యలో మీరు కలుపుతూ ఉండండి, లేదంటే కర్రీ గిన్నె అడుగున మాడిపోతుంది. చూసారుగా, 5 నిమిషాల తర్వాత మనకి ఈ రొయ్యల ఫ్రై చక్కగా కుక్ అయ్యింది కదా. ఇలా కుక్ అయిన తర్వాత మనం దీంట్లోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ముందే వేసేస్తే పేస్ట్ కింద అయిపోతాయి కాబట్టి ఇలా ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది.
ఇవి వేసిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. 2 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. మీరు కావాలంటే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చండి, కానీ నేను ఇక్కడ వేయడం లేదు. ఎందుకంటే నేను డైరెక్ట్గా బిర్యానీలోనే నిమ్మరసం పిండుకుంటాను, అందుకే ఇక్కడ వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఈ కర్రీని ఒక పక్కన పెట్టేసుకోండి. ఈలోపుగా బిర్యానీ కోసం గిన్నె పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం బిర్యానీ సరుకులన్నీ కూడా ఈ ఆయిల్లో లైట్గా చిటపట్లాడనివ్వండి. మీరు అలా కాకపోయినా డైరెక్ట్గా వాటర్ వేసేసి వాటర్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ ఇలాగే బిర్యానీ సరుకులైనా వేయొచ్చు. నేను ముందు లైట్గా ఫ్రై చేయడానికి ఇలా వేసాను అన్నమాట, మీరు అలా అయినా చేసుకోవచ్చు. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిలోకి 1 లీటర్ నుంచి లీటర్ పావు వరకు వాటర్ వేసుకోండి. ఎందుకంటే దమ్ బిర్యానీ కాబట్టి వాటర్ అనేది కొలత ఏం అవసరం లేదు. ఈ వాటర్లోనే కొంచెం బిర్యానీ మసాలా, అదేవిధంగా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీర, అలాగే ఒక 3 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ అనేది మీరు చూసుకుని వేసుకోండి. వాటర్లో టేస్ట్ చేసుకున్నప్పుడు వాటర్ కనుక ఉప్పగా ఉంటే
సాల్ట్ అనేది సరిపోయినట్లండి. ఇక్కడ సాల్ట్ అనేది మీరు తక్కువ ఎక్కువగా చూసుకుని వేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ని తీసుకుని సాల్ట్ టేస్ట్ చేసి చూసుకోండి. తక్కువగా ఉంటే ఇక్కడ యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మనకి వాటర్ అనేది బాగా పొంగొచ్చే వరకు మరగనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, మనకి వాటర్ అనేది బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఈ ఎసట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా వాటర్ లేకుండా ఒక జాలీతో మొత్తం రైస్ అంతా కూడా వేసేసాను. ఒకసారి ఇలా కలుపుకుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ మనకి 1 అవర్ నానింది కాబట్టి రైస్ తొందరగానే కుక్ అయిపోతుంది.
రైస్ని మరి ఎక్కువ ఉడకనివ్వద్దండి. ఎక్కువ ఉడికితే బిర్యానీ అనేది పొడి పొడిగా రాదు, మెత్తగా ఉంటుంది. కాబట్టి మనం ఒక 80% మాత్రమే చూసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు నేను 80% ఉడికిన తర్వాత ఈ రైస్ని అంతా కూడా ఒక జాలీతో తీసుకుని ఒక మందపాటి కడాయిలో ఒక లేయర్ లాగా వేసుకుంటున్నానండి. మీరు మొత్తం రైస్ అంతా ఒకేసారి వేసేయద్దు. ఇలా లేయర్ లాగా 2-3 సార్లు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి బిర్యానీ. ఇక్కడ ఒక లేయర్ వేసుకున్న తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో హాఫ్ వేసేసేయండి. ఇలా హాఫ్ వేసేసి మొత్తం అంతా కూడా ఇలా పరుచుకోండి కర్రీని. అప్పుడు మిగతా రైస్ని కూడా ఒక లేయర్ లాగా వేసేసేయండి.
ఇంకా మనకి సగం వరకు ప్రాన్ ఫ్రై అనేది ఉంటుంది. అది మొత్తం నేను వేయట్లేదు, ఎందుకంటే దాంట్లో సగమే వేసి ఒక పావు వంతు వరకు నేను పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే నేను పైన సర్వ్ చేసుకుని డెకరేట్ చేసుకోవడం కోసం కొంచెం కర్రీ ఉంచుకున్నాను. మీరు అలా వద్దు అనుకుంటే మొత్తం వేసేసుకోండి. నేను 3 వంతులు వేసి ఒక వంతు మాత్రం ఫ్రై పక్కన పెట్టుకున్నాను. అలా వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసి పైన కొంచెం కొత్తిమీర చల్లుకున్నానండి. నేను ముందుగా గీలో ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పును కూడా వేసాను. అదేవిధంగా ఒక స్పూన్ వరకు పైన గీ కూడా చల్లుతున్నానండి. గీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీ. అలాగే కొంచెం కుంకుమ పువ్వు వాటర్ కూడా పైన వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదండి. కలర్ అనేది మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం ఫ్లేవర్ కోసం నేను వేసాను. ఇప్పుడు మనకి ఆవిరి బయటికి వెళ్ళకుండా ఈ హోల్ అనేది క్లోజ్ చేసేసాను. ఇక్కడ కింద చూసారా, ఈ కడాయి కింద నేను అట్లా ప్యాన్ పెట్టాను. ఈ ప్యాన్ పెట్టి
10 మినిట్స్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేయడం వల్ల బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ
పర్ఫెక్ట్గా బిర్యానీ వస్తుంది. 10 మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయ్యి పొడి పొడిలాడుతూ బిర్యానీ ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మూత తీయకండి, ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఇలా ఒక్కసారి మూత తీసి చూసారంటే యమ్మీ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే రొయ్యల దమ్ బిర్యాని అయితే ప్రిపేర్ అయిపోయింది. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయిపోయిందండి ఈ బిర్యానీ. మీరు ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి చేశారంటే మీరు ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుందండి బిర్యానీ. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. మరి మీకు కనుక ఈ బిర్యానీ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని మోర్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఘుమఘుమలాడే రొయ్యల దమ్ బిర్యాని అయితే ప్రిపేర్ అయిపోయింది. అసలు ఏ రెస్టారెంట్లో కూడా ఈ టేస్ట్ అయితే రాదండి, అంత బాగుంటుంది ఇలా చేసుకున్నారంటే. దీంట్లోకి మనం నిమ్మకాయ ఇంకా ఉల్లిపాయతో కనుక కాంబినేషన్ పెట్టుకు తింటే అదిరిపోతుంది. మరి మీరు కూడా ఈ టేస్టీ టేస్టీ రొయ్యల దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం
చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Please subscribe my channel. Thanks for watching.